మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా మేము చూపిస్తున్నట్టు ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే దీంట్లో చూపిస్తున్నట్టు నోటిఫికేషన్ ఆన్ చేయండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజు ఎంతో రుచికరమైన పచ్చి royyalu gongura అండి. చాలా టేస్ట్గా వచ్చింది. ఎట్లా చేయాలో చూద్దాం. ఇట్లాగా రొయ్యలు తెచ్చేసుకొని మనం నీట్గా బాగా ఇట్లా క్లీన్ చేసేసుకోవాలండి. చూడండి, మొత్తము తలకాయి దాని లోపల ఉన్నది మొత్తం ఇట్లా మనం నీట్గా చేసేసుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం రొయ్యలు వేస్ గోంగూర వేసుకొని చేసుకుంటే చాలా రుచిగా బాగుంటుందండి. ఇది చాలామందికి కూడా తెలుసు, కానీ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను చేసే విధానం మీకు చెప్తున్నాను. ఇట్లాగా నీట్గా బాగా అన్నీ తీసేసుకొని క్లీన్ చేసేసుకున్నాక ఇట్లా బాగా కడిగేసి ఇట్లాగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇవి కూడా మనం గోంగూరలో మటన్ వేసుకున్నా, చికెన్ వేసుకున్నా, లేదంటే వెండి రొయ్యలు కూడా ఉంటాయండి. ఏది వేసుకున్నా కూడా చాలా టేస్ట్గా వస్తుంది కూర. ఇది పచ్చి రొయ్యలు వేయటం వల్ల ఏంటంటే ఇంకా కొంచెం చాలా అదిరిపోయే టేస్ట్ అయితే బాగా వచ్చేస్తుందండి. ఈ గోంగూరలో వేసుకొని ఇది మనం కనుక వేడి వేడి అన్నంలో వేసుకుంటే తినే కొద్దీ ఇంకో రెండు ముద్దలు తినాలనిపిస్తుందండి. అంత టేస్ట్గా ఉంటుంది పచ్చి రొయ్యల గోంగూర. ఇట్లా బాగా నీట్గా ఆ నీచంతా నీచు వాసన అంతా పోయే వరకు బాగా కడిగేసుకొని రొయ్యలైతే పక్కన పెట్టేసుకోవాలండి. ఇట్లాగా నీట్గా బాగా కడగాలి. ఇట్లా తెల్లగా నీళ్ళు వచ్చే వరకు కడిగితే నీట్గా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా కడగాలి. కడిగేసుకొని ఇట్లాగా రొయ్యలంతా నీళ్ళు ఏం లేకుండా పక్కన పెట్టేసుకొని మనము గోంగూర తీసుకొచ్చుకొని, నేనైతే రెండు కట్టలు గోంగూర తీసుకొచ్చానండి. అది బాగా వలిచేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. దాంట్లోకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇట్లాగా ఈ రొయ్యలు పక్కన పెట్టేసుకొని మనము చూసారు కదా, ఇంత నీట్గా కడిగి ఇట్లా పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడైతే గోంగూరలోకి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కోసేసి దాంట్లో వేసుకొని రుచికి సరిపడా కొంచెం కారం కూడా వేసేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇట్లాగ అన్నీ పెట్టి కుక్కర్లో ఒక్క రెండు మూడు విజిల్లు పెట్టామంటే ఇట్లాగా మెత్తగా గోంగూర అంతా బాగా ఉడికిపోద్ది, టమాటాలు అన్నీ బాగా ఉడికిపోతాయండి. దాన్ని బాగా పప్పు గుత్తితో ఇట్లాగా బాగా ఎనిపేసుకొని ఇట్లాగా బాగా ఎనుపుకుంటే టేస్ట్గా ఉంటుందండి. ఇట్లా బాగా ఎనుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని మనం దానికి రుచికి సరిపడా ఒక మూడు స్పూన్లు, అంటే ఈ స్పూన్తో ఒక మూడు పోసానండి ఆయిల్. ఇట్లాగా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ వీటెక్కాక దానికి కావాల్సినవి చిన్నులపాయ అండి, చిన్నులపాయ, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు. ఇప్పుడైతే నూనె బాగా వీటెక్కిపోయిందండి. ఇప్పుడు మనం చిన్నులపాయని కొంచెం కచ్చి పిచ్చిగా దంచేసి వేసేసుకోవాలి. ఇట్లాగా అది వేగేటప్పుడే మనం ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలండి. ఎండుమిర్చి వేసేసుకొని అది కూడా కొంచెం లైట్గా దోరగా వేగనిద్దాం. ఏగిపోయాక ఇప్పుడు మనం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఈ మొత్తం బాగా ఏగిపోతే, లైట్గా ఏగిపోవాలండి. బాగా ఏగిపోయాక మనం కొంచెం కరివేపాకు కూడా వేసేస్తే భలే బాగా మంచి స్మెల్ అయితే అదిరిపోతుందండి. తాలింపులో ఖచ్చితంగా పచ్చి కరివేపాకు ఉంటే ఆ స్మెల్లే సూపర్ ఉంటుంది. ఇట్లాగే వేగినప్పుడు వేసుకోవాలి మనం కరివేపాకు. పచ్చిరొయ్యల గోంగూర మనం ఎంతోమంది ఇది పచ్చిరొయ్యల గోంగూర అనగానే అసలు ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే మనకి మటన్ కూడా చేసుకుంటే బాగుంటుంది అనుకుంటాం కదండి. కానీ మటన్ కన్నా కూడా ఎంతో టేస్ట్గా ఉంటుంది ఈ పచ్చిరొయ్యలతో చేసే గోంగూరని. చూసారు కదా, ఇట్లాగా బాగా దోరగా ఏగిపోయాక అన్నీ తాలింపులోకి మనం ఇప్పుడు ఈ రొయ్యలు కూడా వేసేసుకోవాలి. రొయ్యలు కూడా వేసుకొని బాగా ఇట్లాగా కలుపుకుంటే రొయ్యలు కూడా ఫ్రై అయిపోతాయి. అదే ఆయిల్లోనే మనకి కొంచెం అట్లాగా నీసు వాసన పోయే వరకు ఇట్లా తాలింపులు ఏగిపోయినాయి అనుకోండి, తర్వాత మనము ఒక్క రుచికి సరిపడా, అంటే మనం గోంగూరకైతే ఆల్రెడీ వేసేసామండి. దీనికి రొయ్యలకి సరిపడా మాత్రమే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం, అంటే ఈ గ్రేవీకి సరిపడా వేసుకోవాలండి. గోంగూరలు అయితే మనం అన్నీ వేసేస్తాం, ఇంక దాంట్లో ఏమి ఇక్కడ ఉడకపెట్టి పక్కన కూడా పెట్టేసుకున్నాం కదా. దీన్ని కూడా ఇప్పుడు మనం కారం కూడా వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసి ఇట్లాగా బాగా కలుపుకోవాలండి. ఇట్లా బాగా కలిపేసుకొని మనం దీన్నైతే మనం ఎంతసేపు అయినా సరే దీనికి కొంచెం దగ్గరగా అయ్యే వరకు చూసాం కదండి. కారం అయితే రెండు స్పూన్లు రెండు టీ స్పూన్లు వేసుకున్నాను. ఎందుకంటే గోంగూరలు అనేది కారం ఉప్పు చాలా ముఖ్యమండి. బాగా టేస్ట్గా ఉండాలంటే మనం కొంచెం కారము ఒక రవ్వ ఎక్కువ వేసుకోవాలి. ఇట్లాగా రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. కారం కూడా వేసేసాక చూడాలి, ఇంత దగ్గర ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే మనం బాగా ఎనిపి పెట్టుకున్న గోంగూరని అయితే దీంట్లో పోసేద్దామండి. ఎంతో రుచికరమైన పచ్చి రొయ్యల గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. మనం రొయ్యలు తక్కువ ఉన్నా సరే ఈ గోంగూర తీసుకొని ఉట్టి గోంగూర తినైనా సరే ఆ రొయ్యలు ఉడికిన గోంగూరలు వేసుకుంటేనండి ఇంకా తినాలని అనిపిస్తుంది మనకి, చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన పచ్చి రొయ్యలు గోంగూర అండి. మేమైతే బక్రీద్ స్పెషల్ చేసాము ఈరోజు. బక్రీద్కి అందరు బక్రీద్కి చికెన్ చేస్తే మేము royyalu gongura చేసామండి. తప్పకుండా మీరు ఇట్లాగే ట్రై చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.